ఏమిటా వారి గొప్ప పెద్ద పోజు వాడును ఆప్తాను ఒక చిన్న ఆటోగ్రాఫ్ అడిగితే అందులో నేను ఇవ్వనంటాడా తోసిపారేస్తాడా ఊరికే పెరంబేలు పోపులా చెట్పట్ల ఆపోకండి నానా ఎవరీ నానా అజ్ నానా నేను నీకంటే కొడుకు మాత్రానా నేను నీ కొడుకుండా పోతానా నువ్వు నా తండ్రిని పోకుండా పోతావు అర్థమైంది కదా నేను నీకు ఇచ్చిన తండ్రిదా అలాంటిది చిన్న ఆటోగ్రాఫ్ అయితే ఇవ్వా అసలు తప్ప అద్దా అలా కలదా ఆడవాళ్ళ బ్యాచ ను నలిగిపోతావని అంటే ఆడవాళ్ళ నాకంటే ముఖ్యం నీకు యాక్చువల్ గా అసలు నా ఆవేశం పెడుతుంటే అలా ఎక్కేస్తా పెట్టరా నిజం చెప్పడం నా వీక్నెస్ అని నీకు తెలుసు కదా విజయ్ ఇదంతా నాకు అనవసరం అసలు నాకు ఆటోగ్రాఫ్ ఎందుకు ఇవ్వలేదు చెప్పు ఏంటన్నా ఒక కొడుకు తండ్రికి ఆటోగ్రాఫ్ ఇవ్వడం అది అవమానం అవమానం మరి అది అవమానం కాదురా గొప్ప అవకాశం అంతమంది జనం మధ్య కన్న కొడుకు దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకునే అదృష్టం ఎంతమంది తండ్రులు ఉంటుంది ఐఎమ్ ప్రౌడ్ ఆఫ్ మై బాయ్ థ్యాంక్ యూ నాన్న ఏంటి వీడు బోర్ బోర్ నేర్చుకున్నాడు ఏమైంది బాబు మీ కమనీయ అనుబంధ దృశ్యాన్ని చూస్తుంటే ఎక్కడో అట్టడుగున ఉన్న నీళ్లు పెళ్లి కళ్ళలోంచి వరదలై ప్రవహిస్తున్నాయి అదిగో మన గ్యాంగ్ మ్యూజికల్ హార్న్ అక్కడ వాయిస్తుంటే గ్యాంగ్ లీడర్ నువ్వు ఇక్కడ ఉంటే ఏంట్రా అందరూ గుప్పగా వచ్చేసారు విజయ్ బాస్కెట్ బాల్ లో గెలిచిన సందర్భంగా మనం అందరం పొలం ఎటైనా వెళ్ళి పార్టీ చేసుకుంటాం ఎవరు పక్కెత్ అండేస్తారో ఏంటో విజయ్ రేపు బెంగళూరు మైల్ కి అనితం వస్తుంది హ్యాపీ సారీ ఫ్రెండ్స్ ఈ రోజు మన పార్టీ క్యాన్సిల్ అదేంటి ప్రోగ్రామ్ అనిత వస్తే విజయ్ ఎవరు అక్కర్లేదు అంత అనితమయం అనితే లోకం ఎంతకీ అనిత ఎవరు

తెలుసు కదా కాస్త ముందు బయలుదేరదు రాని చెప్తాను పొద్దు ఏం చేస్తాను అయితే అంట కదా నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ ఇప్పుడు అలాగే కానీ రాగానే ఎగిరి అంతే వాడేసుకుని నాది కాదు ఎక్కడి నుంచి వచ్చింది ఎక్స్పీరియన్స్ కనపడలేదు కనపడలేదు నేను నీకు కనపడబోతే అప్పుడు నువ్వు పడే టెన్షన్ ఆ టెన్షన్ లో నీకు వచ్చే కోపం ఆ కోపంలో నువ్వు పెట్టే బొంగబూతి ఎవరి భావన చూద్దామనే చిన్న డెకరేషన్ ఇచ్చాను కానీ